గం గణపతయే నమః. 2025వ సంవత్సరంలో పాల్గొన మాసంలో వచ్చే పండుగలు, పర్వదినాలు, అలాగే పాల్గొన మాసం అనేది ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంది, అలాంటి ఎన్నో విశేషాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. 2025లో పాల్గొన మాసం ఫిబ్రవరి 28 పాడ్యమి తిథితో స్టార్ట్ అయి శుక్రవారం ఉదయం 7:09 నుండి స్టార్ట్ అయి మార్చి 29, 2025 శనివారం సాయంత్రం 5:03 అదే అమావాస్య తిథితో ముగుస్తుంది. మార్చి 30 ఆదివారం నాడు చైత్రమాసం అనేది స్టార్ట్ అవుతుంది. ఫిబ్రవరి 28 పాడ్యమి తిథి, పాల్గొన మాసం ప్రారంభం. మార్చి 1 చంద్రోదయం, తిథి విదియ. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు అనేవి ఈ రోజు నుండే ప్రారంభమవుతాయి. అలాగే ప్రపంచ పౌర రక్షణ దినోత్సవం ఈరోజు. ఇక మార్చి 2వ తారీఖు ఈ రోజు నుండి రంజాన్ ఉపవాస దీక్షలు అనేవి ప్రారంభమవుతాయి. ఈరోజు తిథి తదియ. మార్చి 3 తిథి చవితి. ఈరోజు పుత్రగణపతి వ్రతం, అలాగే ప్రపంచ వన్యప్రాణుల దినోత్సవం. మార్చి 4వ తారీఖు తిథి పంచమి, పూర్వభాద్ర కార్తె రాత్రి 9:16 ప్రవేశిస్తుంది. ఈరోజు జాతీయ భద్రతా దినోత్సవం. ఇక మార్చి 8వ తారీఖు తిథి నవమి, ఆరుద్రోత్సవం, అలాగే అంతర్జాతీయ మహిళా దినోత్సవం. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి తిరుకళ్యాణోత్సవం, శ్రీశైల స్వామివారి స్వర్ణరథోత్సవం మరియు మహర్న్యాస్వపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం. మార్చి 9వ తారీఖు తిథి దశమి. ఈరోజు తిరుమల శ్రీవారి తెప్పోత్సవం ప్రారంభం, అలాగే యాదగిరిగుట్ట స్వామివారి రథోత్సవం. మార్చి 10వ తారీఖు తిథి ఏకాదశి, మతత్రయ ఏకాదశి. ఈరోజు కదిరి లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణోత్సవం, అలాగే తరిగొండ లక్ష్మీ నరసింహస్వామి వారి గరుడ సేవ, ఇక కోరుకొండ తీర్థం. మార్చి 11వ తారీఖు నృసింహ ద్వాదశి, ప్రదోష వ్రతం. ఈ రోజుతో యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలనేవి ముగుస్తాయి. మార్చి 12వ తారీఖు కామదహనం. ఈరోజు తిథి త్రయోదశి. మార్చి 13వ తారీఖు చతుర్దశి తిథి, తిరుమల శ్రీవారి తెప్పోత్సవం సమాప్తి. అలాగే తరిగొండ నరసింహస్వామి వారి రథోత్సవం, శ్రీశైలగిరి ప్రదక్షిణా ఉత్సవం. మార్చి 14 శుక్రవారం హోలీ పండుగ, తిథి పౌర్ణమి, ఇదే మదన పౌర్ణమి అంటారు. శ్రీ లక్ష్మీ జయంతి. రాత్రి 9:03 మీన సంక్రమణం ప్రవేశిస్తుంది. అంతర్జాతీయ గణిత దినోత్సవం కూడా ఈరోజుంది. అలాగే తరిగొండ బ్రహ్మోత్సవాలు అనేవి ఈ రోజుతో సమాప్తమవుతాయి. మార్చి 15వ తారీఖు శనివారం తిథి బహుళ పాడ్యమి, అయ్యప్ప స్వామి జయంతి, అలాగే ప్రపంచ వినియోగదారుల దినోత్సవం కూడా ఈ రోజున ఉంది. ఇక మార్చి 16వ తారీఖు అయితే పొట్టి శ్రీరాములు గారి జయంతి, ఇంకా టీకా దినోత్సవం కూడాను. ఇక మార్చి 17వ తారీఖు బహుళ తదియ, అలాగే సోమవారం అండి. ఇక ఈరోజు సాయంత్రమే చవితి తిథి అనేది 4:58కే స్టార్ట్ అవుతుంది. అందువల్ల సంకష్టహర చతుర్థి పూజ అనేది ఈరోజే చేసుకోవాలి. ఈరోజు ఉదయం 5:18 ఉత్తరాభాద్ర కార్తె అనేది ప్రవేశిస్తుంది. ఇక మార్చి 18వ తారీఖు తిథి చవితి, శుక్రమౌఢ్యమి ఉదయం 7:15 ప్రారంభమవుతుంది. మార్చి 19వ తారీఖున రంగపంచమి. ఇక మార్చి 20వ తారీఖు తిథి షష్ఠి, ప్రపంచ కప్పల అలాగే పిచ్చుకల దినోత్సవం అండి ఈరోజు. అలాగే ఈ రోజున ఇంటర్నేషనల్ డే ఆఫ్ హ్యాపీనెస్. మార్చి 21వ తారీఖు శీతల సప్తమి, అంతర్జాతీయ అటవీ దినోత్సవం మరియు ప్రపంచ కవితా దినోత్సవం. మార్చి 22వ తారీఖు ప్రపంచ నీటి దినోత్సవం, అలాగే తిథి అష్టమి. మార్చి 24వ తారీఖు తిథి దశమి, నాగులాపురం శ్రీ వేదనారాయణ స్వామివారి సూర్య పూజ, అలాగే తెప్పోత్సవం అనేది ప్రారంభం. ప్రపంచ క్షయవ్యాధి నివారణ దినోత్సవం కూడా ఈ రోజునుంది. ఇక మార్చి 25వ తారీఖు అయితే బహుళ ఏకాదశి, పాప విమోచన ఏకాదశి అంటారు. మార్చి 26వ తారీఖు అన్నమాచార్యుల వారి వర్ధంతి. మార్చి 27 తిథి త్రయోదశి, ప్రదోషవ్రతం, అలాగే ప్రపంచ రంగస్థల దినోత్సవం కూడా ఈ రోజునుంది. మార్చి 28వ తారీఖు తిథి చతుర్దశి, శుక్రమౌఢ్యమి ఉదయం 6:33 త్యాగమవుతుంది. అలాగే మాస శివరాత్రి. మార్చి 29 అమావాస్య తిథి. ఈ రోజుతో పాల్గొన్న మాసం అనేది కంప్లీట్ అవుతుంది. విన్నారు కదా. మరి పాల్గొన్న మాసంలో వచ్చే పండుగలు, పర్వదినాల గురించి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. సర్వం శ్రీ ఉమామహేశ్వర పాదార్పణమస్తు. స్వస్తి.